అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి సంబంధించి ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో భూభాగం, ఈ ఏజెన్సీ ప్రాంతం ఐదవ షెడ్యూల్‌కు సంబంధించింది. 1 ఆఫ్ 70 చట్టాన్ని దీన్ని ఇంకా పటిష్టంగా, జనరల్ రూల్స్‌ని ఇంకా పటిష్టంగా అమలు చేయడం కోసం 1 ఆఫ్ 70ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. 1996లో కేంద్ర ప్రభుత్వం PESA చట్టం తీసుకొచ్చింది. కానీ ఏజెన్సీ ప్రాంతాలకు విస్తరిస్తూ తీసుకొచ్చింది PESA చట్టం. నా పేరు తొడసం భీమరావు, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఆదిలాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఏజెన్సీ ప్రాంతం అని అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి సంబంధించి ఇది ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి భూభాగం. ఈ ఏజెన్సీ ప్రాంతం ఐదవ షెడ్యూల్‌కు సంబంధించింది ఉంది. ఈ ఐదవ షెడ్యూల్ ప్రాంతంని పరిరక్షించడం కోసం ఆంధ్రప్రదేశ్‌లో 1 ఆఫ్ 70 చట్టాన్ని, దీన్ని ఇంకా పటిష్టంగా, జనరల్ రూల్స్‌ని ఇంకా పటిష్టంగా అమలు చేయడం కోసం 1 ఆఫ్ 70ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత 2017లో తెలంగాణకు అన్వయిస్తూ మళ్ళీ సవరణ చేశారు. అట్లాగే 1996లో కేంద్ర ప్రభుత్వం PESA చట్టం తీసుకొచ్చింది. పంచాయతీరాజ్ వ్యవస్థని ఏజెన్సీ ప్రాంతాలకు విస్తరిస్తూ తీసుకొచ్చింది PESA చట్టం. దీనికి 98లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేసి దాన్ని 2011 నుంచి అమలు చేయడం అనేది ప్రారంభించింది. అంటే దాదాపు 98 నుంచి 2011 అంటే చట్టం వచ్చి 11, 12 సంవత్సరాల తర్వాత దీన్ని అమలు చేయడం అనేది ప్రారంభించారు. ఇక్కడ PESA చట్టం అనేది ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలకు సర్వ అధికారాలు ఇస్తున్నది. దేనిపైన అని అన్నప్పుడు భూమిపైన, పరిపాలన పైన, ఉద్యోగాల పైన కూడా, అలాగే ఉపాధి పైన కూడా సర్వాధికారాలు, ఎక్కువ హక్కులు ఆదివాసులకు కల్పిస్తున్నది. ఏమిటి ఇవి అన్నప్పుడు, ఒకటి, మూడవ నిబంధన నుంచి అధికారాలు స్టార్ట్ అవుతాయి. ఒకటో సెక్షన్‌లో నిర్వచనాలు అవి ఉంటాయి. రెండవ దాంట్లో దాని యొక్క పరిధి ఎట్లా విస్తరణ చేయాలి అనేది వివరిస్తారు. మూడవ కాలం నుంచి ఈ PESA చట్టం ఎటువంటి హక్కులు ఆదివాసులకు కల్పిస్తున్నది అని అన్నప్పుడు, ఆదివాసీ ప్రాంతాలు ఏవి అనేవి మూడవ సెక్షన్‌లో నిర్వచిస్తారు. ఏమి అని అన్నప్పుడు 40% గిరిజన జనాభా ఉన్నటువంటి ప్రాంతాలని ఏజెన్సీ ప్రాంతాలుగా గుర్తించారు. అది 1952 చట్టం, అంటే గిరిజన జాతుల గుర్తింపు చట్టం, గిరిజన జాతుల సవరణ చట్టం, రెండు తీసుకొచ్చారు. లిస్టును సవరించడం, అట్లాగే జాతుల్ని, ప్రాంతాలని గుర్తించేటువంటి దాంట్లో తీసుకొచ్చారు. ఇది దాని ప్రకారం మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు మెజారిటీగా అయితే ఒక 14 తెగలు ఉన్నాయి, ఇంక్లూడింగ్ లంబాడి, ఎరుకల, వీటిని కూడా కలుపుకుంటే. వాస్తవంగా ఆదివాసీ తెగలకు సంబంధించి మాత్రం తొమ్మిది తెగలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ప్రభుత్వం మాత్రం ఉమ్మడిగా ఉన్నప్పుడు వలస వచ్చినటువంటి యానాది, ఎరుకల, సవర, భగత వీళ్ళందరినీ కూడా కలుపుకొని 34 తెగలు ఈరోజు ఉన్నట్టుగా గుర్తిస్తుంది. వీళ్లకు ఎటువంటి అధికారాలు ఉన్నాయి అని అన్నప్పుడు ముఖ్యమైనటువంటి అధికరణ భూములకు సంబంధించింది. ఏజెన్సీ ప్రాంతంలో భూముల్ని కలిగి ఉండేటువంటి హక్కు ఆదివాసులకు, గిరిజనులకు మాత్రమే ఉంటుంది. 1 ఆఫ్ 70 1969లో ప్రవేశపెట్టి 1970లో దాన్ని ఆమోదించిన తర్వాత, ఆ 70 తర్వాత గిరిజనేతరులు ఎవరూ కూడా గిరిజన ప్రాంతంలో భూములు కొనడానికి, అమ్మటానికి వీల్లేదు. ఒకవేళ గిరిజనేతరులు తమకి అత్యవసరం ఉండి భూములు కొనాలన్నా, కొనడానికైతే వీల్లేదు. తమకున్న 70కి పూర్వం వాళ్ళ పూర్వీకులు ఇక్కడ ఉండి వాళ్ళు సంపాదించిన భూమి ఉంటే, దానికి తగిన పత్రాలు ఉంటే గనక కలెక్టరు అనుమతితోనే అమ్ముకోవాలి. ప్రభుత్వానికి మాత్రమే అమ్మాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే గిరిజనులు అమ్మాలనుకున్నా కూడా కలెక్టర్ అనుమతితోటే, గిరిజనులు గిరిజనులు కొనాలన్నా అమ్మాలన్నా కలెక్టర్ అనుమతితోటి, లేదా కలెక్టరు ఏజెంట్ ఎవరుంటారు మండలంలో ఎంఆర్ఓ, అట్లాగే ఐటీడీఏ ప్రాంతంలో పిఓ, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరి అనుమతితోటి ఆ భూముల్ని అమ్మకం, కొనుగోలు గిరిజనులైనా సరే ఆ అనుమతితో చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు ఈ PESA చట్టాన్ని, అట్లాగే 1 ఆఫ్ 70లో కూడా అదే చెప్పారు. 1 ఆఫ్ 70 ఏంటి, ఎందుకు వచ్చింది అన్నప్పుడు, దానికంటే 1 ఆఫ్ 70 కంటే పూర్వం 1959 వచ్చింది 1 ఆఫ్ 59. 1 ఆఫ్ 59లో ఏం చెప్పారు?
గిరిజనుల భూముల్ని గిరిజనేతరులు కొనడానికి వీల్లేదు. కానీ గిరిజనేతరులు గిరిజనేతరులు కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు అనేటువంటి నిబంధన అక్కడ పెట్టారు. పెట్టిన తర్వాత ఏమైంది? గిరిజన అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని ఆమె పేరుతోటి గిరిజన భూముల్ని కొనడం అనేది స్టార్ట్ చేశారు. లేదా ఆక్రమించుకొని గిరిజన అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని ఆమె పేరుతోటి పట్టా చేసి ఆ తర్వాత ఆమె ద్వారా వచ్చినటువంటి సంతానానికో లేదా ఆమె ఎవరికైతే ఇష్టపూర్వకంగా ఇస్తుందో వాళ్ళ పేరు అనే దాంతో గిరిజన అమ్మాయిల్ని బలవంతంగా గిరిజనేతరులకు రాయించేటువంటి పని చేసి ఆ రకంగా దాదాపు మన ఆదిలాబాద్ జిల్లాలో 48% భూములు ఈరోజు గిరిజనేతరుల చేతుల్లో ఉన్నాయి ఏజెన్సీ ప్రాంతంలో. అట్లాగే ఏటూరు నగరం, భద్రాచలం ప్రాంతంలో అయితే 52, 54% భూములు గిరిజనేతరులకు ఉన్నాయి. దాన్ని ఆపడం కోసం ఈ PESA చట్టం వచ్చింది. అట్లాగే 1 of 59ని సవరణ చేస్తూ 70లో తెచ్చినటువంటి 1 of 70 అసలు మొత్తానికే కొనడానికి అమ్మడానికి వీల్లేదు. అసలు గిరిజనేతరులు ఎటువంటి లావాదేవీలు ప్రైవేట్గా చేసుకోవడానికి వీల్లేదు, కలెక్టర్కే ప్రభుత్వానికే అమ్మాలి. దాన్ని ప్రభుత్వం భూమి లేని గిరిజన పేదలకు పంచి ఇవ్వాలి అనేది 1 of 70 సారాంశం. దాంతోపాటు వడ్డీ వ్యాపారం చేయడానికి వీల్లేదు. ఎందుకు భూములు కోల్పోతున్నారంటే అప్పుల పాలై వడ్డీ వ్యాపారుల వల్ల అప్పులై ఆ భూములను వదిలిపెట్టాల్సినటువంటి అవసరం వస్తుంది. అలాగే తాగుడుకు బానిసై ఆ రకంగా కూడా భూములు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకని 1 of 70లో ఈ సెక్షన్లు అన్నీ పెట్టారు. ఏమిటి? గిరిజనేతరులు ఎటువంటి భూ విక్రయాలు చేయడానికి లేదు. గిరిజనులు గిరిజనులు అమ్ముకోవాలన్నా కలెక్టరు ఏజెంటు అనుమతితోటి తీసుకోవాలి, అమ్ముకోవాలి, కొనుక్కోవాలి అనేటువంటి నిబంధన పెట్టారు. అట్లాగే మత్తు పదార్థాలు విక్రయించడానికి వీలు లేదు, వడ్డీ వ్యాపారం చేయడానికి వీలు లేదు అనేటువంటి సెక్షన్లు 1 of 17లో పెట్టారు. దాన్ని బలపరుస్తూ వచ్చిందే PESA చట్టం. ఈ PESA చట్టం కూడా ఆ భూముల కొనుగోళ్లను ఆపుతుంది. అసలు ప్రభుత్వం సేకరించాలన్నా PESA చట్టం ప్రకారం ఈ భూముల్ని ప్రభుత్వం గిరిజనుల నుంచి ఏదైనా అత్యవసర పరిస్థితికి కొనాలంటే గిరిజనుల ద్వారా ఏర్పాటు చేసిన సొసైటీ అయితేనే భూముల్ని సేకరించడానికి అవకాశం ఉంటుంది అనేది చెప్పింది. అయినా ప్రభుత్వాలు ఈరోజు గిరిజన ప్రాంతాల్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాల పేరుతోటి, మైనారిటీ స్కూల్స్, బీసీ స్కూల్స్ పేరుతోటి కొన్ని కడుతున్నాయి. కానీ గిరిజనులు, గిరిజన సంఘాలు దీన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా గిరిజన సంఘం ద్వారా ప్రశ్నిస్తున్నాం. అట్లాగే ఈ భూములతో పాటు నీటిని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, ఎందుకు నీటిని సద్వినియోగం చేసుకోవాలి అన్నప్పుడు గిరిజనులు 90% మంది ఇప్పటికీ వ్యవసాయ రంగం పైనే ఆధారపడి ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఏ 10 శాతము, 5 ఇతర వ్యాపకాల్లో ఉన్నారు. ఉద్యోగులుగానో, లేదా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూనో, లేదా హమాలీలుగానో, కార్మికులుగానో ఉన్నారు. వీళ్ళంతా కలిపితే 10% అవుతారు. 90% ఇప్పటికీ వ్యవసాయం పైనే ఆధారపడి ఉన్నారు. వ్యవసాయం అభివృద్ధి కావాలి అని అంటే నీటిని ఎట్లా వాడుకోవాలి అనేది, నీటి నిర్వహణ అనేది గిరిజనుల చేతుల్లో ఉండాలి. ఎటువంటివి? చెక్ డ్యాంల లాంటివి, లేదా కుంటల లాంటివి, చిన్న చిన్న సరస్సుల నిర్మాణం లాంటివి చేయటం అనేది గిరిజనులకే అప్పజెప్పాలి. గిరిజన సొసైటీల ద్వారానే ఈ నీటి నిర్వహణ చేయాలి, దాని ద్వారా వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి నాలుగవ నిబంధనలో పెట్టారు. ఇది కూడా భూగర్భ జలాన్ని పెంచడం, నీటిని గిరిజనులైతేనే నిజాయితీగా తమ వ్యవసాయాన్ని డెవలప్ చేసుకోవడానికి, నీటిని వాడుకోవడానికి అవకాశం ఉంటుందనేటువంటి సెక్షన్ పెట్టారు. అట్లాగే ఐదవ దాంట్లో, ఆరవ దాంట్లో ఏముంటుంది అని అంటే,